నేటి యువత పెళ్ళి అంటే భయపడిపోతున్నారు. పెళ్ళి అంటే వద్దు బాబోయ్ అంటున్నారు. పెళ్ళైన కొద్ది రోజులకే భర్తను చంపేసే భార్యలు పెరిగిపోయారు. ముందే వాళ్ళకి వేరే ఎఫ్ఐఆర్లు ఉండడం ఇవన్నీ ఇవన్నీ ఒకటైతే మ్యాట్రిమోనీ సైట్స్ ఏవైతే ఉంటాయో అందులో ఫేక్ ప్రొఫైల్స్ అటు అబ్బాయిల్ని ముంచేస్తున్నాయి, ఇటు అమ్మాయిల్ని ముంచేస్తున్నాయి. ఆర్థిక లావాదేవీలతో గనక వాళ్ళ పరిచయం మొదలైంది అంటే ఖచ్చితంగా అనుమానించాల్సిందే అంటున్నారు నిపుణులు. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే పెళ్లి పేరుతో మిమ్మల్ని శాంతం ఖాళీ చేసేయడం ఖాయమంటున్నారు. తాజాగా హైదరాబాద్కు చెందిన ఓ యువకుడు మ్యాట్రిమోనీ సైట్లు యాప్ల్లో ప్రొఫైళ్ళు ఉంచేవాడట. ఫేక్ ప్రొఫైళ్ళు సంప్రదించిన వారిని మాయమాటలతో బుట్టలో వేసుకొని అందిన కాడికి దోచేసేవాడట. ఓ కుటుంబం అతడి మాయలో పడి ఇరవై లక్షల వరకు పోగొట్టుకుంది. ప్రస్తుతం పోలీసుల విచారణలో అతడు ఇప్పటికే వివాహమై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. అతను ఒక పేరుతో కాదు నాలుగైదు పేర్లతో ప్రొఫైల్ పెట్టుకున్నారట. అలాగే భార్య చనిపోవడంతో రెండో వివాహం చేసుకోవాలనుకున్నాడు విశాఖకు చెందిన ఓ ప్రభుత్వ ఉద్యోగి. పెళ్లిళ్ళ పేరే ద్వారా ఓ మహిళను సంప్రదించాడు. ఇద్దరి మధ్య చనువు పెరిగింది. ఒకరోజు మా నాన్నకు అనారోగ్యం అని చెప్పి ఒక ఫోన్ కాల్ చేసి ముందు వెనక ఆలోచించకుండా అతని దగ్గర నుంచి పదిహేను లక్షలు లాగేసిందట. ఇతను కూడా అడగగానే ఇచ్చేశాడు ఆ పరిచయంతో. ఆమె చెప్పిన అకౌంట్లకి పదిహేను లక్షలు విడివిడిగా పంపించాడట. మరుక్షణం నుంచి ఆమె ఫోను స్విచ్ ఆఫ్ అయింది, ఆ మధ్యలో ఉన్న ఆ పెళ్ళిళ్ళ పేరయ్య ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది. అంటే ఇలాంటి ఘటనలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. అటు ఆడవారిని మోసం చేస్తున్నారు, ఇటు మగవాళ్ళను కూడా మోసం చేస్తున్నారు. కాకపోతే విశ్వసనీయత ఉన్న మ్యాట్రిమోనీ సైట్స్ ఏమి అంటే ఎవరు ఏమి చెప్పలేరు ఇక్కడ. ఇందులో ఎవరికి వాళ్ళు మాది జెన్యున్, మాది జెన్యున్, మాది వెరిఫైడ్ అంటారు. కానీ ఇక్కడ వెరిఫైడ్లో కూడా వాళ్ళు ఫేక్ మొబైల్ నెంబర్స్ ఇచ్చి, ఫేక్ ఈమెయిల్ అడ్రస్లు ఇచ్చి వెరిఫైడ్లో కూడా వాళ్ళు అక్కడ జెన్యున్ అనుకోవడానికి అయితే అక్కడ లేదు అనేది ఇక్కడ నిపుణులు చెబుతున్నమాట. ప్రొఫైల్ సరైందా కాదా అని తనిఖీ చేసుకోవడంలో ఆ వ్యక్తి పనిచేసే చోట, నివసించే చోట కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి సమాచారాన్ని సేకరించండి, గుడ్డిగా నమ్మేయద్దు అని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇటీవల ఇవి భారీగా పెరిగిపోయినాయి. ఎక్కువ వివాహమై రెండో పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకునే వాళ్ళు ఎక్కువ ఈ అమ్మాయిల బుట్టలో పడుతున్నారట. ఆ తరహా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అందమైన ఫోటోలు పెట్టి ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి యువతల్ని ఎరలో వేసుకోవడం, అలాగే మగువలు కూడా వాళ్ళు ఎరలో పడడం. ఈ మధ్యకాలంలో ఈ కేసులు ఎక్కువైపోయినాయట. తస్మాత్ జాగ్రత్త అంటున్నారు నిపుణులు.